Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కొండగట్టులో భారీ అగ్ని ప్రమాదం. ఏనుగు దాడి నుంచి త్రుటిలో తప్పించుకున్న పర్యాటకులు. భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆరాధన ఉత్సవం మహాయాగం. శ్రీలంకను ఊడ్చిపారేసిన దిత్వా తుఫాన్. కోటేకల్ కారు ప్రమాద బాధితులను పరామర్శించిన మంత్రి టీజీ భరత్. ఇక వివరాల్లోకి వెళ్తే, కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో mega PTM parent teachers meeting 3.0 అంశంపై ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏసిరి.
సో అందరికీ నమస్కారం అండి. పిలిచిన వెంటనే వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ అందరికీ తెలుసు, mega PTM, mega parent teacher meeting third time mega parent teacher meeting 3.0 December 5వ తేదీ గవర్నమెంట్ స్కూల్స్, జూనియర్ కాలేజెస్లో జరగబోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీనికి ముఖ్యంగా ఇన్విటేషన్స్ అంటే public representatives, honourable public representatives ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే తల్లిదండ్రులకి, తర్వాత విద్యార్థులకి, నెక్స్ట్ ఆ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఆ స్కూల్స్ తాలూకా పూర్వ విద్యార్థులు ఉంటారో వాళ్ళకి, తర్వాత సామాజిక కార్యకర్తలకి, ఫిలాంథ్రోపిస్ట్కి, వీళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ముఖ్యంగా పేరెంట్ టీచర్ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ bonding between among teacher, parents, students బలపడేందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తల్లిదండ్రులకి కంపల్సరీగా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళు మానసిక వికాసం ఎలా ఉంది, స్పోర్ట్స్లో ఎలా ఉన్నారు, ఎక్కడ వాళ్ళు వీక్గా ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా పైకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నది మెయిన్గా టీచర్స్ తల్లిదండ్రుల్ని పక్కన కూర్చోబెట్టుకొని, పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టుకొని చెప్పడం కోసం ఈ ప్రోగ్రాం ముఖ్యంగా పెట్టడం జరిగిందండి.
సో దీనికి కమిటీస్ కూడా వేసుకుంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడే మీటింగ్ పెట్టుకున్నాము ఆల్ ఎంఈఓస్తో, హెడ్ మాస్టర్స్తో, ఎంఈఓ 1, 2 అందరితో కూడా. సో దీంట్లో 13 రకాల కమిటీస్ ఉన్నాయండి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం కోసం. అంటే దానికి పార్కింగ్ కమిటీ, తర్వాత medical aid committee, press and media వాళ్ళకి చెప్పడానికి అదొక కమిటీ, తర్వాత స్టేజ్ డెకరేషన్కి ఒక కమిటీ, ఇలాగా కమిటీస్ పెట్టుకోవడం జరిగింది. ఆ కమిటీస్ అన్ని వేసుకున్నారు and they are on the job. So దీంట్లో ఎజెండా అంటే ఎలాగ వెళ్తుంది డైలీ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా టైం ఇండికేటర్ అనేది ఒకసారి చెప్తాను. 9 గంటల నుంచి 9:30 వరకు తల్లిదండ్రులు, తర్వాత దాతలు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, అధికారులు మొదలైన వారికి ఘనంగా స్వాగతం పలుకుతారు. That is first welcome చేస్తారు. ఆ తర్వాత పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ గదుల్లో కూర్చుంటారు. ఇక్కడ తర్వాత 9:30 నుంచి 10:50 నిమిషాలకు వరకు మనకి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, మీ అందరికీ తెలుసు, ఒక ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఒకటి ఇస్తున్నారు ప్రతి స్టూడెంట్కి కూడా. ఆ ప్రోగ్రెస్ కార్డ్లో మనకి ఆ స్టూడెంట్ తాలూకా అన్ని డీటెయిల్స్ ప్లస్ వాళ్ళ మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. దానికి అక్కడ టీచర్ కూడా సైన్ చేస్తారు, పేరెంట్ కూడా సైన్ చేయాలి. సో ఫార్మేటివ్ అసెస్మెంట్స్ ఆల్రెడీ 2 అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు సమ్మేటివ్ అసెస్మెంట్ కూడా అవుతుంది. సో సమ్మేటివ్ అసెస్మెంట్లో, ఫార్మేటివ్ అసెస్మెంట్స్లో ఎలా చేశారు, ఇప్పుడు సమ్మేటివ్ అసెస్మెంట్లో ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు అనేది అంతా డిస్కస్ చేస్తారు. అదే కాకుండా అసెస్మెంట్ బుక్లెట్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి పిల్ల కానీ పిల్లవాడు కానీ దాంట్లోనే రాస్తారు. బేర్ చేసే కెపాసిటీ కూడా బాడీకి ఉండదు. సో దానివల్ల మెటర్నల్ మోర్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, ఇన్ఫెంట్ మోర్టాలిటీ రేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. బేబీ ఆమె కన్నా బేబీ కూడా పూర్తిగా డెవలప్ అవ్వకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి చెప్పాలి. ముఖ్యంగా ఇంకొక రిక్వెస్ట్ నేను హెడ్ మాస్టర్స్కి ఏం చేశాను అంటే 7th class, 8th class, 9th class పిల్లలకి ముఖ్యంగా కంపల్సరీగా ఈ క్లాసెస్, ఈ చైల్డ్ మ్యారేజెస్ మీద, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద, అలాగే సెల్ఫ్ డిఫెన్స్ మీద స్పెషల్గా క్లాసెస్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఒక లేడీ టీచర్ని ఆ స్కూల్స్లో నామినేట్ చేస్తే మంచి లేడీ టీచర్ ఎవరైతే మంచి ర్యాపో పెట్టుకుంటారో, పిల్లలతో బాగా రెస్పాండ్ అవుతారో అనే వాళ్ళని ఒక నోడల్ ఆఫీసర్గా ఈ పెడితే ఆ పిల్లలకి ఎవరైనా మ్యారేజ్ గురించి ఇంట్లో మాట్లాడిన వెంటనే వచ్చి ఆ టీచర్తో చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ర్యాపోని డెవలప్ చేయాలి. ఒక నోడల్ ఆఫీసర్, ఒక నోడల్ టీచర్ని, విమెన్ టీచర్ని పెట్టాలి అని చెప్పి రిక్వెస్ట్ చేశామండి. సో వీటన్నిటిలో కూడా మెయిన్గా మనకు అల్టిమేట్గా ఎయిమ్ ఏంటంటే డ్రాప్ అవుట్స్ ఉండకూడదు, పాస్ పర్సంటేజ్ పెరగాలి. సో ఈ పాస్ పర్సంటేజ్ పెరగాలి. 10th క్లాస్కి ముఖ్యంగా 100 days action plan start అవుతుంది. డిసెంబర్ 5వ తారీఖు వరకు సిలబస్ అంతా అయిపోతుంది. అక్కడి నుంచి 100 days action plan start అవుతుంది. కాబట్టి స్పెషల్ క్లాసెస్ తీసుకోవడము, వాళ్ళకి ఆ టెస్ట్ సిరీస్ గురించి చెప్పడము, ఎక్కడైతే వీక్గా ఉన్నారో వాటిని స్ట్రెంగ్తన్ చేయడము. అలాగే DO గారు మొన్న కూడా చెప్పారు, కొంతమంది హెచ్ఎంస్ ఎంఈఓస్ కూడా చెప్పారు, కొంచెం స్నాక్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సిఎస్ఆర్ కింద కూడా ఆ స్నాక్స్ కూడా ఈవినింగ్ క్లాసెస్కి అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఏదేమైనప్పటికీ కూడా 10th క్లాస్లో పాస్ పర్సెంటేజ్ పెరగాలి కాబట్టి దానికి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మీ ద్వారా కూడా నేను తల్లిదండ్రులకి, అక్కడ పిల్లలకి, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అందరికీ కూడా ఈ మెగా పేటిఎం ప్రోగ్రామ్కి తప్పకుండా రండి, వచ్చి దాన్ని సక్సెస్ చేయండి అని చెప్పి కోరుకుంటున్నాను.
కర్నూలు ఎంఆర్ఓ రమేష్ బాబు ఎదుటే కార్యాలయంలో వ్యక్తిపై హత్యాయత్నం. రవిశంకర్ గౌడ్ అనే వ్యక్తిపై దాడికి తెగబడిన గురునాథ్, అతని అనుచరులు కర్రలు రాడ్లతో దాడికి పాల్పడిన ప్రత్యర్థులు తీవ్ర గాయాలతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. రియల్టర్లకు కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓ రమేష్ బాబు. ఎంఆర్ఓ రమేష్ బాబును విధుల నుండి తొలగించాలి. బాధితుడు రవిశంకర్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమస్య పరిష్కరించకపోతే దాన్ని మీరు ఆర్డీఓ కానీ, జేసీ గారికి కానీ, కలెక్టర్ గారు కానీ మీరు రెఫర్ చేస్తే మేము అక్కడ తెలుసుకుంటాం సార్. సాగుబడి చేసే భూమిని మాకు కాదని ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారని నాకు రమేష్ బాబు కొద్ది వాగ్వివాదం జరిగింది. ఆ కారణంగా ఆయన ఈ రోజు వాయిదా ఉన్న విషయము అక్కడ ఉన్న వాళ్ళ కబ్జాదారులకు, అతనికి గురునాథు, అతని అనుచరులకు శ్యామ్కి ఇన్ఫర్మేషన్ వేయడం వల్ల వాళ్ళు దాదాపు 15 మంది అక్కడ కారుల్లో ఆటోల్లో వచ్చి అక్కడ రాళ్ళు మారణాయుధాలతో వచ్చి నా మీద దాడి చేయడం జరిగింది. ఈ విషయమై అతను ఇంతకుముందు కూడా గ్రామ భూమి మిలిటరీ కాలనీలో స్థలాల గురించి వాళ్ళకు అందరికీ స్థలాలు కేటాయించాలని జయరాజ్ అనే వ్యక్తి కూడా ప్రయత్నం చేస్తే అదే ప్లేస్ లో జయరాజ్ మీద కూడా దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇంతవరకు రమేష్ బాబు కూడా ఇవ్వడం లేదు. ఆయన కబ్జాదారులకు అందరికీ సపోర్ట్ చేస్తున్నాడు. అంతేకాకుండా రమేష్ బాబు కల్లూరు మండలము, తర్వాత కల్లూరు మండలము ఎన్నో స్థలాలకు, భూములకు ఆయన ఎన్నో రకాలుగా ఇరిగేషన్ ల్యాండ్, వక్ఫ్ ల్యాండ్లకు, తర్వాత గవర్నమెంట్ పొలాలు అన్యాక్రాంతం చేసి దాదాపు 1500 కోట్లు సంబంధించిన పొలాలకు సంబంధించి మురళీధర్ రెడ్డి అనే వ్యక్తి కూడా 169 పిటిషన్లు వేసినాడు. దానిలో ముద్దాయి ఉన్న వ్యక్తి దాని మీద కూడా దాన్ని తొందరగా తేల్చాలి. గవర్నమెంట్ స్థలాలు ఎంబడే అందరికీ గవర్నమెంట్ పొలాలు కాపాడాలని మేము కలెక్టర్ గారు కూడా మొన్న విన్నవించడం జరిగింది. అది ఆయన అక్కసుతో పెట్టుకుని వాళ్లకు ఎవరైతే మారణాయుధాలతో దాడి చేసిన గురునాథ్ అనుచరులు, శ్యామ్ అనుచరులు, నా మీద దాడి చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దీని విషయమై అక్కడ కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి అనుచరుడు, అంటే ఇంతకుముందు బీకే సింగ్ దగ్గర డ్రైవర్ గా పనిచేసే నాగరాజు ఇతనికి బంధువు అవుతాడు కాబట్టి ఇది అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ గురునాథ్ అనే వ్యక్తి కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు వైఎస్ఆర్ పార్టీకి చెందిన వ్యక్తి. నేను టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని. దాదాపు నేను 20 సంవత్సరాల నుంచి నేను టీడీపీలో కొనసాగుతున్నాను. నేను కె కృష్ణమూర్తి అన్న ముఖ్య అనుచరుని, కె సాంబాబు అనుచరుని. నన్ను ఈ రోజు దాడి చేయడం అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ గారు దీన్ని చాలా సీరియస్ గా తీసుకుని ఇటువంటి కబ్జాదారులను, తర్వాత టీడీపీ కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళను పూర్తిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. దీనికి మొత్తము రమేష్ బాబు ద్వారానే జరిగింది. రమేష్ బాబును డ్యూటీ నుంచి రిమూవ్ చేయాలని, అతను చేసిన అవినీతి పైన కలెక్టర్ గారు విజిలెన్స్ రిపోర్ట్ చేసి ఆయన సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని కోరుతున్నాను. దీనికి కారణం మొత్తం రమేష్ బాబు, కర్నూలు తహసీల్దార్, రూరల్ తహసీల్దార్. నా పేరు రవిశంకర్ గౌడ్, మాజీ SC/ST vigilance monitoring committee member.
వెనక ఇప్పు ఇప్పి వెనక వెనక్కి చూపి పొట్ట.
రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయని కేంద్ర రాష్ట్ర బుద్ధి చెప్పే విధంగా బీసీలంతా ఏకమై త్వరలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలను అధిక సంఖ్యలో గెలిపించి తమ సత్తా చాటాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి పేర్కొన్నారు. వరంగల్ కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు నూకల రాణి, నాయకులు కుచన రాహుల్, ఎస్ అరుణ, రజిత, వసంత, నిర్మల, వి మాధవి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో మరపల్లి మాధవి మాట్లాడారు.
మీరు భజన చేసుకుంటున్నారు, అది కాదు, ప్రజల దగ్గరికి రావాలని చెప్పేసి కవితక్క చాలా సందర్భాల్లో చాలా మీడియా సమావేశాలలో కూడా చెప్పడం జరిగింది. మీరు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కాదు, ప్రజాక్షేత్రంలోకి రావాలండి అని చెప్పేసి కూడా చాలాసార్లు ప్రశ్నించడం జరిగింది. కవితక్క గారు ప్రశ్నించగానే తర్వాతనే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ప్రజల దగ్గరకు వచ్చారు, రైతుల దగ్గరకు వచ్చారు. ఆ వర్షాల వల్ల ఎంతమంది రైతులు నష్టపోయారో కూడా మార్కెట్ల దగ్గరకు వచ్చి చూడడం జరిగింది. వెళ్ళడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దాన్ని తెలంగాణ జాగృతి మహిళా విభాగం పక్షాన మేము ఖండిస్తున్నాం. ఇది ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలని చెప్పేసి మేము బీసీ ప్రజలందరూ కూడా తెలియజెప్పడం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా జరిగితే మరొక ముఖ్య విషయం ఏంటంటే, బీసీలు ఎక్కడన్నా పోని ఏమన్నా జరగని, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏమన్నా పోని కానీ అని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. నిన్న కామారెడ్డి మీటింగ్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో కవితక్క గారు ఏ జిల్లాకి వెళ్ళిన సందర్భంలో ఆ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఆ జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంకా ఏం చేయాల్సింది ఉందో కూడా నిలదీస్తుంది, అధికారుల దృష్టికి సమస్యలు తీసుకెళ్లి పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది. ఇదే వరంగల్ జిల్లాలో కూడా జనంబాట కార్యక్రమాలు అట్లనే చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కామారెడ్డిలో ఉన్నటువంటి సమస్యలు లేవనెత్తడం జరిగింది. గత ప్రభుత్వం ఏం చేసిరు కామారెడ్డికి, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిరు, ఇంకేం చేయాల్సి ఉందని మాట్లాడిన సందర్భంలో నిజామాబాద్ కానీ కామారెడ్డికి కానీ కాళేశ్వరం నీళ్లు అందకపోవడంలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. రైతులకు పండాల్సినటువంటి పంట అందలేదు. రైతులకు పండించేటువంటి వేల ఎకరాల పంట అన్ని జిల్లాల్లో పండింది, కానీ ఈ రెండు జిల్లాల్లో అంత మేము పెద్ద ఎత్తున పంటలు రాకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందికి గురయ్యారని చెప్పేసి ఒక మీడియా సమావేశంలో కవితక్క గారు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ప్రశాంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఖండిస్తూ కాళేశ్వరం నీళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాయి, మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు, ఎవరి మాటలు విని మాట్లాడుతున్నారు, ఎవరికి అమ్ముడు పోయి మాట్లాడుతున్నారు, ఎవరు చెప్పిన మాటలు విని మాట్లాడుతున్నారు, ఇది తప్పు, నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అని వాళ్ళిద్దరు కవితక్క మాటలను ఖండిస్తున్నామని చెప్పేసి వారు వెంటనే ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టుగా ఆ మాట అనుడితోటి మీరు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మాట్లాడారు. మరి వేరే విషయాల్లో మీరు ఎందుకు రియాక్ట్ అయ్యి మాట్లాడట్లేరు? ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడట్లేరు? మిగిలిన సమస్యల కోసం ఎందుకు మాట్లాడట్లేరు? మీరు అధికార పార్టీని ఎందుకు నిలదీస్తానికి మీరు మాట్లాడట్లేరు? అసలు మీ నోర్లు ఎందుకు మూసుకున్నాయి? కేవలం కవితక్క ఏం మాట్లాడితే దాని గురించి మీరు కౌంటర్ ఇవ్వడమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. దయచేసి మేము చెప్తున్నాం, మీరు నీళ్లు అనేది దాచుకునేది కాదు, ఎక్కడన్నా వస్తే ఇంట్లో బీరువాలో పెట్టి తాళం వేసుకునేది కాదు, బ్యాంక్ లాకర్లో పెట్టుకునేది కాదు. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి నీళ్ళు ఎంత వచ్చినాయి, ఎన్ని ఎకరాల భూమి సాగైంది, రైతులు ఎంత లబ్ధి పొందిరు అనేది రైతులను ఎవరు అడిగినా కూడా చెప్తారు. అది అక్కడ నిజామాబాద్ జిల్లా కావచ్చు, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ వెళితే ఇప్పటికైనా కనిపించేటువంటిది అక్కడ ఎంత పారకం మారింది అన్న విషయం. కాబట్టి మీరు ఆ విషయాన్ని గమనించుకొని గతంలో నష్టం జరిగింది, ఇప్పటికైనా మనం అధికార పార్టీతోటి మాట్లాడి అక్కడ రైతులకు న్యాయం జరిగేలా చూస్తామన్న ఆలోచన పక్కన పెట్టేసి కవితక్క గారిని మేము నిందించడం మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జీవన్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మీ మాటలను మీరు వెనక్కి తీసుకోవాలి. కవితక్క గారు ఎవరి మాటలకో ఎవరి ప్రలోభాలకో గురయ్యేటువంటి వ్యక్తి కాదు. ఈ రోజు మీరు ప్రతిపక్షంలో ఉండి ఏం మాట్లాడకుండా మీరందరూ ఇంట్లో 42% రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎన్నికలకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు బీసీ ప్రజలను మోసం చేసి మరీ నయవంచకులుగా తయారు చేసేసి మీరు శునకానందం పొందడం చాలా దారుణమైనటువంటి విషయం. బీసీలకు ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గారు నిన్న కామారెడ్డిలో రైలు రోకో చేయడం జరిగింది. ఆ చేసిన సందర్భంలో మీరు ఇస్తారన్నటువంటి హామీ నిలబెట్టుకోకపోవడం వల్ల అక్కడ మహిళలను కూడా చూడకుండా అతి దారుణంగా మహిళలందరినీ కూడా అరెస్ట్ చేసి బట్టలు కూడా చిరిగిపోయే విధంగా అరెస్టు చేయడం దాన్ని ఈరోజు తెలంగాణ జాగృతి మహిళా విభాగం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అనంటే మీరు చెప్పిన హామీనే అమలు చేయండి అని చెప్పేసి అడగడం జరిగింది కవితక్క గారు. వేరే కొత్తగా గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు. బీసీలకు ఇచ్చిన హామీ నెరవేర్చిన తర్వాత స్థానిక ఎన్నికలకు పోవాలి, అప్పటి వరకు ఆపాలి అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ హక్కు కూడా లేదా? మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి కుమ్మక్కై బీసీ ప్రజలను మోసం చేయడంలో ఇప్పటికైనా బీసీ ప్రజలందరూ మనం గమనించాలి. ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ మీరు నోటిఫికేషన్ ఇచ్చారో, ఇచ్చినటువంటి రిజర్వేషన్ చూసుకున్నట్లయితే 42% రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పారు. కానీ 17% మాత్రమే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. అంటే మీరు
కర్నూలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కోటేకల్ కారు ప్రమాద బాధితులను పరామర్శించిన జిల్లా మంత్రివర్యులు టీజీ భరత్, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లను ఆదేశించిన మంత్రి, కలెక్టర్. తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఒక అంగవైకల్యం ఉన్న విద్యార్థికి న్యాయం చేశానని, కావాలని కొందరు తనపై దుష్ప్రచారం చేశారని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ నందకుమార్ రెడ్డి అన్నారు. రాజీనామా సమర్పించిన అనంతరం Kaloji vice chancellor doctor Nandakumar Reddy health యూనివర్సిటీకి చేరుకొని ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సో ఇది ఆ ఒక్క ఇన్సిడెంట్ న్యాయం చేసిన తప్ప ఇంకేదైనా ఉంటే ఈరోజు ఏ శిక్షకైనా ఎవరైనా అర్హులు కావాలి, రాసిన వాళ్ళన్నా కావాలా లేదా మేమన్నా కావాలా. సో దీనికి ఉంటున్నాము, తేట తెల్లం అవుతాయి, నిజానిజాలు బయటపడతాయి, దానికి యూనివర్సిటీ మీద ఉన్న అపవాదు కూడా తొలగుతుంది. శ్రీరాములు అటువంటి వాడు ఏమాత్రం వాస్తవం లేదు.
సో ముఖ్యంగా విజిలెన్స్ వాళ్ళు నిర్ధారించారు సార్, అంటే మీరు చేసిన వాల్యుయేషన్ తప్పుదోవ జరిగిందని.
వాళ్ళు నన్ను ఒక ప్రశ్న కూడా అడగలేదు. నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్కి పోయి ఏదో విచారణ చేశారు, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్లో. నేను రాజీనామా చేసిన తర్వాత అది ఆమోదం ఇంకా పడగా యాక్సెప్ట్ చేసినామనే వార్త నాకు రాలేదు. అంతవరకు యూనివర్సిటీలో అపధర్మంగా మనం పనిచేయాల్సిందే. అది నిన్న సెక్రటరీ గారిని కూడా నేను అడిగాను, ఇది మరి నేను వెళ్ళాలా వద్దా అంటే అప్పటి వరకు వెళ్ళండి, మీరు వాళ్ళు కూడా తొందరగా చేసి ఎవరినో ఒకటి టెంపరీగానో ఎవరినో ఒకరిని సబ్స్టిట్యూట్ చేసే వరకు కూడా వెయిట్ చేస్తున్నా నేను కూడా.
అంటే అంత మనస్తాపానికి గురైన కారణం ఏంటి సార్ అసలు?
లేని అపవాదాలు చేస్తే మనస్తాపం కాక ఏమవుతుంది? అందుకు వాల్యుయేషన్ ఉంటుంది.
సార్ అసలు ఈ పీజీలో.
యూనివర్సిటీ పద్ధతి ఏంటంటే మనం అడ్మిషన్ చేయడము, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడము, వాల్యుయేషన్ చేయడము, ఇవన్నీ ఇంటూ కొట్టలేదు, అవి స్ట్రైక్ ఆఫ్ చేయలేదు, కరెక్ట్ ఆన్సర్స్ అని వాళ్ళు ఉన్నప్పుడు గమ్మత్ ఏంటంటే అక్కడ 4 పేపర్స్ ఉంటాయి. వచ్చి కంప్లైంట్ చేసినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు యూనివర్సిటీ వాళ్ళని. సో మేము కమిటీ ద్వారా సక్రమ మార్గంలోనే యూనివర్సిటీ పరిధిలోనే ప్రొసీజర్ ప్రకారమే మేము యాక్షన్ తీసుకున్నాము. ఆ ఒక్కది న్యాయం చేసామనే తృప్తి మాకుంది. ఇంకా వేరే ఎటువంటిది అక్రమార్కులు ఈ క్రమార్కులు అని రకరకాలుగా వచ్చాయి. బాధ ఏంటంటే హరీష్ రావు గారు కూడా వాళ్ళ వలలో పడిపోయినారు. అది చాలా బాధాకరం. ఆయన ఒకప్పుడు ఎక్స్ హెల్త్ మినిస్టర్ కూడా ఇట్లాంటి మంచి నడుస్తున్న యూనివర్సిటీ గాడిలో ఉంది, అడ్మినిస్ట్రేషన్ పకడ్బందీగా విధిన్ పరిధి లోపలనే ఉంది. కష్టపడి మేము పనిచేస్తున్నాను. నేను అక్కడ బ్రాంచ్ ఆఫీస్ పెట్టాను, ఇక్కడ కూడా డెవలప్ చేద్దామని చాలా తాపత్రయపడుతున్నా. అయినా కానీ ఒక లేనిపోని అపోహలు కల్పించి వైద్య విద్య వ్యవస్థ మీదే ఫ్యాకల్టీకి కానీ స్టూడెంట్స్కి కానీ లేనిపోని అపోహలు కల్పించి యూనివర్సిటీ ప్రతిష్టని ఆ స్థాయి వ్యక్తులు అట్లా దెబ్బతీయడం మంచిది కాదు. ఇంకా సపోర్ట్కి రావాలి. ఆర్ వాటి ఏది పాలేదో నీళ్ళేదో తేట తెల్లని చేసుకోవాలి వాళ్ళు. అందుట్లో అబద్ధాలేంది, ఇదేంది, పుకార్ల మీద ఆధారం పడకూడదు.
అంటే రాజీనామాను వెనక్కి తీసుకునే ఆలోచన ఉందా ప్రభుత్వం ఏమైనా చెప్తే?
నేను ప్రభుత్వం చెప్పినా కానీ ఇట్లాంటివి అవండాలన్నిటికీ దూరం. ఏది ఏమైనా విజిలెన్స్ వాళ్ళు మీరు అంటున్నారు కదా, అది తేట తెల్లని చేయాల్సిందే. ఇంతవరకు కూడా వాళ్ళు ఎవరో తెలియదు నాకు. అందుట్లో ఏం విచారణకైనా నేను సిద్ధమే. మనం ఎప్పుడు అయితే మనం ఏమాత్రం మంచి చేసినప్పుడు దేనికి మనం సంకోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇంకా లిట్మస్ టెస్ట్ కానీ లేకపోతే ఫోరెన్సిక్ టెస్ట్ కానీ అవన్నీ ఆ ఇన్స్టిట్యూట్ పైన కూడా వాళ్ళు ఎందుకైతుంది అక్కడ ఎవరు అది చేసింది కూడా విచక్షణగా మొత్తం విచారించాల్సిందే. ఎవరు చేశారో అది బయటపడాల్సిందే. సో ఈ యూనివర్సిటీ లోపల మాత్రం ఎలాంటి తప్పులు జరగలేదు. ఈరోజు కూడా గుండె మీద చేసుకుని మేము చెప్పగలము. సో అట్లాంటిది ఏమన్నా విజిలెన్స్లో ఉంటే ఏ విచారణకైనా ఇంతవరకు ఏ విజిలెన్స్ వాళ్ళు నాకు ఏ రిపోర్ట్ చేశారో ఏం చేశారో కూడా నాకు తెలియదు, నన్ను ఎవరు అడగలేదు. సో నేను నాకంతకు నాకే ఇదనిపించి నిన్న నేను చీఫ్ సెక్రటరీ గారి దగ్గర కూడా చెప్పాను, నేను హెల్త్ సెక్రటరీ గారి దగ్గర కూడా చెప్పాను. సో నేను 3 డేస్ కిందనే నేను అది ఇవ్వడం జరిగింది, పంపడం జరిగింది. నార్త్ ఈస్ట్ ఫెస్టివల్ వల్ల గవర్నర్ గారు బిజీగా ఉండ్రి, గవర్నర్ దాంట్లో వాళ్ళ సెక్రటరీకి పంపడం జరిగింది. సో ఇది ఎవరో కావాలని ఒక విధంగా ప్రెస్కు పోయో ఏదో చేపిస్తున్నారు. నాకు అనిపిస్తున్న అనుమానాలు ఏంటంటే మరి ఇంతవరకు వీసీకి ట్రై చేసిన వాళ్ళు ఎవరన్నా తొందరగానే, ఎందుకంటే పుకార్లు అయితే ఉన్నాయి. నేను వచ్చినప్పటి నుంచి ఈయన 6 నెలల కంటే కొంచెం ఏమైనా పుకార్లు మాత్రం వింటున్నా నేను. మరి ఇవి ఎంతవరకు సత్యమో అది ఎంతవరకు అబద్ధమో మరి నాకు తెలియదు ఇంతవరకు.
ఎవరు చేస్తున్నారు సార్ నిందలు?
మరి ఎవరు చేస్తున్నారనేది నేను ఊహించి చెప్పలేను నేను, బట్ అట్లాంటి పుకార్లు మాత్రం వస్తున్నాయి.
అంటే ముఖ్యంగా కాలేజీకి మీరు యూనివర్సిటీకి అందుబాటులో లేకపోవడమే.
తప్పది. నేను ఎవ్రీ అల్టర్నేట్ డే కానీ ఎప్పుడు పని ఉన్నా 2 రోజులు ఇక్కడ ఉంటున్నాను, వసతి లేకున్నా హోటల్ ఉంటున్నాను. అక్కడ కూడా బ్రాంచ్ ఆఫీస్లో ఉదయం నుంచి రాత్రి వరకు బిజీగానే ఉంటున్నాను. దానివల్ల చాలామందికి ఉపయోగం, చాలామందికి ఉపశమనం, చాలామందికి వ్యయ ప్రయాస నుంచి ఉంది.
యూనివర్సిటీ ఇక్కడ
ఎన్టీఆర్ యూనివర్సిటీ లోపల నేను 2010 to 15 EC మెంబర్గా ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఉంది. మధ్యకాలం లోపల మన పాత వీసీ గారు అక్కడ దాని కొరకు అడ్వాన్స్ ఇచ్చి పెట్టారు, కానీ అది ఓపెన్ చేయలేదు. నేను 4 ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న దాన్ని ఓపెన్ చేసి అక్కడ కూడా చాలామందికి ఉన్న స్టూడెంట్స్కి కానీ, మెడికల్ కాలేజీలకు కానీ, హాస్పిటల్ కానీ అందుబాటులో ఉంది. అక్కడ నేను ఒకరోజు ఇక్కడ, ఒకరోజు అది హెల్త్ మినిస్టర్ గారు అప్రూవల్ కూడా ఉంది, మీరు అక్కడ ఒక రోజు ఇక్కడ ఒక రోజు ఉండమని చెప్పేసి అక్కడ బిజీగానే ఉన్నా, ఇక్కడ బిజీగా ఉన్నా. నేను టోటల్గా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, రాష్ట్ర ప్రతిష్టకు కానీ, లేక యూనివర్సిటీ ప్రతిష్టకు కానీ ఏమాత్రము దూరము ఎవరిని అట్లాంటి ఈ వయసులో కూడా నేను ఎవరిని అనాల్సిన అవసరం లేదు.
అంటే ముఖ్యంగా ఆరోపణలు అంటే సెక్యూరిటీ గార్డు
కాకపోతే అటెండెన్స్ కానీ ఇక్కడ మంచిగా స్ట్రిక్ట్ ఎవరి పనులు వాళ్ళు చేయండి. ఇప్పుడు చూడండి, ప్రతిదీ బయటికి లీక్ అవుతూ ఉంది. లోపలి ఉన్న ప్రతిదీ ఎందుకు కావాలా, మంచిది కావాలి, కానీ ఒక కింది స్థాయి వ్యక్తులు ఆ విధంగా ఒక విధంగా ఇది కావడము అనేది యూనివర్సిటీ రూల్స్ అండ్ ఆ ప్రెస్టేజ్ కాపాడడానికి ఉండాలి మనం.
అంటే మీరు రావడంతోనే ఐదుగురు సెక్యూరిటీ గార్డులను తీసేయడము,
ఐదుగురు ఎవరు నేను తీయలేదు. ఇంతకు ముందు ఉన్న వీసీ దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న పనిచేసిన వాళ్ళని మా ఇంటి దగ్గర కొంచెం అర్బన్ టీఏడిఎల్ ఎప్పించి కూడా రమ్మని చెప్పాము. వాళ్ళు వరంగల్ వదిలిపెట్టి రామని చెప్పారు వాళ్ళు. అయితే నేనన్నాను, మరి మాకున్న కాంట్రాక్టర్కు సంబంధం వాళ్ళు, నాకు సంబంధం డైరెక్ట్ యూనివర్సిటీకి సంబంధం కాదు, ఏజెన్సీకి సంబంధము. ఆ ఏజెన్సీ వాడు తీశాడో పెట్టుకున్నాడో వాళ్ళని మళ్ళీ రీహాబిలిటేట్ చేశాడో అది నాకు తెలియదు.
మహిళా సిబ్బంది కూడా బూతులు తిడతారు, సిబ్బందిని కూడా ఇష్టం వచ్చినట్టు తిడతారని.
ఇది టోటల్గా అబద్ధం, ఇది చాలా అబద్ధం, ఇది సత్యదూరము. ఎవరిని అట్లా చేయలేదు. ఎవరికి ఇష్టం లేని వాళ్ళు మరి ఎవరైనా అట్లా పుకార్లు చేశారేమో తెలియదు. ఉన్నది యూనివర్సిటీ ప్రతిష్టకు దానికి ఏమాత్రం కాకుండా యూనివర్సిటీని ప్రతిష్టంగా ఇంతకంటే మంచిగా కూడా ఇంకా నడపాలి, ఇంకా కొన్ని కొన్ని వసతులు ఇంకా చేయాలా, కాన్వొకేషన్ కూడా పెట్టాలా, ఇవన్నీ చాలా ప్లాన్స్ ఉండేవి. సరే పర్లేదు, చూద్దాం ఇది ఎక్కడ తీసుకెళ్తుందో, what the fate is. But whatever I have done is, నేను చేసింది మంచిది, మంచిగానే చేశాను, మంచి మార్గంలో పెట్టాలి, యూనివర్సిటీ ప్రతిష్టకు దెబ్బ కాకుండా పెట్టాలని ఉంది. కానీ కొంతమంది దాన్ని విపరీతంగా దాన్ని పక్కదారి లోపల వార్తలు రాయడము ఇబ్బంది, అది కొంచెం బాధాకరమైనది. ఓకే.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోటేకల్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాద సంఘటన స్థలాన్ని పరిశీలించిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ సమీపంలోని కొండవంక వద్ద రెండు కార్లు ఢీకొని జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఘటనా స్థలాన్ని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కర్నూలు రేంజ్ డీఐజీ మీడియాతో మాట్లాడారు.
వెనక జర అద్దె కనబడుతుంది.
ఈ రోడ్డు ప్రమాదం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన అండి. ప్రొద్దుట 5:30 గంటల సమీపంలో ఈ టూరిస్ట్ వెహికల్ ఏదైతే మంత్రాలయం భక్తులతో వెళ్తున్న వాహనం యొక్క నడిపే యొక్క డ్రైవరు నిద్రమత్తులో పూర్తిగా రోడ్డు యొక్క కుడి భాగం వైపు వచ్చేసి ఎదురు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్న వాహనం యొక్క ఎడమ భాగం వైపు క్రష్ అవ్వటం జరిగింది.
కొద్దిగా వెనక.
సో కారులో ఎడమ వైపు డ్రైవర్ కాకుండా అవతల పక్క ప్రయాణిస్తున్న వారు, ముందు కూర్చున్నవారు, వెనక్కి వచ్చిన వారు అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇంకా కారులో ఉన్న ఒకరు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. వాళ్ళని ఆదోని నుంచి కర్నూలుకి షిఫ్ట్ చేస్తారు.
సరే, ప్రమాదాలకి
ఇది ఎడ్యుకేషను, ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్ అండి, మూడు కలిపి చేయాలి. మేము only enforcement department. Education, engineering అనేది ఇతర విభాగాలు ఉన్నాయి. అందరం కూడా కలిసి చేస్తాం. ఏంటంటే మెయిన్ మనకి అర్ధరాత్రి జరిగే యాక్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో అర్ధరాత్రి పూట జరిగి మనం బెంగళూరు హైవేలో ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి హైదరాబాద్ బెంగళూరు హైవేలో ఫేస్ వాష్ ప్రోగ్రామ్ అని చెప్పి రాత్రిపూట వాహనాలను ఆఫ్ చేసి డ్రైవర్లని వాటర్తో మొహం కడిగించి వాళ్ళు పంపించడం, అలర్ట్ చేసి పంపించడం జరుగుతుంది. దానివల్ల కొంత పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అదే మాదిరిగా ఈ కర్ణాటక సరిహద్దులో ఉన్న ఈ హైవేల్లో కూడా అలాంటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం.
కర్నూలు జిల్లా బైచిగేరికి చెందిన నకిలీ మాంత్రికుడు ఆరోగ్యం బాగు చేయిస్తామని నమ్మించి తెలంగాణలోని దుర్గాసింగ్కి పెబ్బేరు ప్రాంతానికి చెందిన దంపతులను నమ్మించాడు. వారి పొలంలో నిధి ఉందని, అది బయటకు తీసే వరకు కుటుంబానికి ప్రాణహాని ఉంటుందని బెదిరించి క్షుద్ర పూజల పేరుతో 3 కోట్లకు పైగా వసూలు చేశాడు. పూజల సమయంలో అమ్మవారి విగ్రహాన్ని వెలికితీసి దీన్ని అమ్మితే కోట్లు వస్తాయని నమ్మబలికినట్లు బాధితులు తెలిపారు. మొత్తానికి మోసపోయామని తెలిసి చివరకు దంపతులు ప్రజా దర్బార్లో ఆదోని ఎమ్మెల్యేకు తమ గోడును వెళ్లబోసుకున్నారు.
పెబ్బేరు ఏడ తెలంగాణ, ఈడ బైచిగి రోడ్డుకి ఎట్లా సంబంధం మీకు? నాకు అర్థం కాదు. ఎట్లా నమ్మినారు?
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
ఎవరు చెప్పినారు మీకు ఆడికి రమ్మని? సరే వచ్చినారు, ఏమైంది మళ్ళీ?
అదే సార్, ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి ధనం తీస్తే లక్ష్మీ గ్రహం ఉంది, దాంట్లో తీస్తే మీరు ఆరోగ్యం బాగుపడుతుంది, అంతవరకు బాగుపడదు.
ఇంటికి కూడా మంచిగా లేదని చెప్పి కూడా
ఏడుంది లక్ష్మీ విగ్రహం?
చనిపోతారు తీసిండు సార్, అది చూపిస్తాం సార్, ఇక్కడే ఉన్నాయి అన్ని,
తీసింది సార్, మొత్తం ఉన్నాయి సార్.
ఏడా
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడ కార్లో ఉన్నాయి.
లక్ష్మీ విగ్రహం వచ్చిందా?
వచ్చింది, అన్ని తీసినారు సార్.
తీస్తే మీ ఆరోగ్యం బాగుపడిపోయిందా?
తీసినాడు. ఇంకా
లేదు సార్, అసలు ఆరోగ్యం బాగుపడలేదు, ఏం బాగుపడలేదు, అసలు
3 కోట్లు పోయినాయి.
వాడు ముందే పెట్టింటాడు సార్ విగ్రహం, వాడు ముందే పెట్టింటాడు విగ్రహము, రా చూపిస్తానని వీళ్ళు తీసి చూపించినాడు, చూడండి ఇట్లుంటది చూడండి.
పరిస్థితి ఏం బాగలేదు సార్. తీయకపోతే మేము మా పిల్లలు చచ్చిపోతారని బెదిరించారు సార్.
అదే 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 మోసం మోసం అది.
బెదిరించింది సార్ మమ్మల్ని ఘోరంగా బెదిరించింది
చిన్న పిల్లలు ఉన్నారు సార్,
చచ్చిపోతారని భయపడిపోయి మీరు డబ్బులు ఇచ్చినారు.
కానీ తప్పదు సార్, ఎవరికైనా ప్రాణం కావాలనుకుంటాం
ధనం తీస్తాము, నిధులు
3
కదా సార్.
వెళ్తాయి.
కోట్ల మీరు సోహండి మాట్లాడుతున్నారా?
అవును సార్, నిజంగా సార్, ప్రామిస్ సార్, దేవుడి మీద ఓటు సార్.
3 కోట్లు తీసుకొని ఏం చేసినాడు?
అవి ఇచ్చినట్లు రష్
ఏదో సార్, ఇంకా
ఏమో అది ఏమో చేయాలి పూజ, ఆ పూజలు ఈ పూజలు చేయాలని తీసినారు సార్. మళ్ళీ తీసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి మమ్మల్ని ఢిల్లీ కూడా 5-6 సార్లు ఢిల్లీ తీసుకుపోయినారు సార్.
ఢిల్లీకి?
ఢిల్లీకి సార్.
అవును సార్.
ఢిల్లీకి ఎందుకు?
అది విగ్రహం అమ్మాలని చెప్పి
అది ఏదో ఆర్బీఐలతోని మాట్లాడాలని, అది ఉండనీయకూడదు ఇంట్లో, ఇంట్లో ఉంటే మీరు మళ్ళీ చచ్చిపోతారని చాలా చాలా బెదిరించింది సార్.
ఆర్బీఐలో
ఆర్బీఐలతో పోవాలని తీసుకుపోయినాం సార్ ఢిల్లీకి. అక్కడ తీసుకుపోయి మమ్మల్ని లాడ్జింగ్ లో పడేసి వాళ్ళు బయట ఎక్కడ తిరుగుతున్నారో మాకు తెలియదు సార్. మేము వాళ్ళతో మాట్లాడొచ్చినాం, వీళ్ళతో మాట్లాడొచ్చినాం అని చెప్పేసి మమ్మల్ని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు సార్. దానికోసం కూడా మస్తు డబ్బులు కట్టించుకున్నారు సార్. మొత్తం మీద డబ్బులు మొత్తం నష్టపోయినాం సార్. మాకున్న పొలము, ఇండ్లు, ఫ్లాట్ అన్ని అమ్మేసుకుని అనిపించుకున్నాం సార్.
పూజల పేరు చెప్పి
మస్తు పూజలు చేసింది సార్. ఇంట్లో కూడా ఏంటి రూమ్ లో పూజ చేసింది సార్.
ఈమెకి గర్భసంచి ఆపరేషన్ కూడా అయింది సార్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.